అందరికీ హాయ్ అండి. ఇది వచ్చేసి Panasonic inverter series AC. మనకి దీని కంప్లైంట్ వచ్చేసి మనకి కూలింగ్ అవ్వట్లేదు. అవుట్డోర్ యూనిట్ కూడా మనకి ఆన్ అవ్వట్లేదు. ఒకసారి మనకి ఇది ఓపెన్ చేసుకుంటే మనకి H11 అని ఎర్రర్ వస్తుంది. చూసారా, ఈ విధంగా H11 అని ఎర్రర్ వస్తుంది. మనకి దీనికి సంబంధించి అవుట్డోర్ యూనిట్లో పీసీబీ బోర్డు ఉంటుంది కదా, దాని మీద ఈ కోడ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ అయితే ఉంటాయి. ప్రతి ఇన్వర్టర్ ఏసీకి కూడా ఉంటాయి. ఒకసారి మనం చూసుకుంటే H11 అంటే కమ్యూనికేషన్ ఎర్రర్ అండి. ఇండోర్ అవుట్డోర్ యూనిట్ యొక్క కమ్యూనికేషన్ ఎర్రర్. ముందుగా మనకి ఇండోర్ అవుట్డోర్ యూనిట్కి సంబంధించిన కనెక్షన్ వైర్ ఉంటుంది కదా, ఆ వైర్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఇది ఏమైనా డ్యామేజ్ అయితే మనకి ఇండోర్కి అవుట్డోర్ యూనిట్కి కంప్లైంట్ అనేది ఉంటుంది. సో కమ్యూనికేషన్ అయితే సరిగా అవ్వదు. ముందుగా మనకు వైర్ చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు పీసీబీలోకి రావాలి. ఇది ఇండోర్ యూనిట్ యొక్క పీసీబీ. దీని యొక్క వైర్స్ అనేవి చాలా బాగున్నాయి, ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు. సో మనకి కంప్లైంట్ వచ్చేసి పీసీబీఐ. ఇది ఇండోర్ యూనిట్ యొక్క పీసీబీ. మనకు అవుట్డోర్లో కూడా ఒక పీసీబీ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది చూడడానికి. సో ఇది అవుట్డోర్ యూనిట్ యొక్క పీసీబీ. కంప్లీట్గా ఎక్కువగా మనకి ఇన్వర్టర్ సిరీస్లో అవుట్డోర్ యూనిట్ యొక్క పీసీబీలో ఎక్కువ కంప్లైంట్స్ వస్తాయి. ముందుగా మనం ఇది పీసీబీ రిపేర్ సర్వీస్ సెంటర్ తీసుకెళ్ళాం. వాళ్ళైతే మనకి పీసీబీ అయితే రిపేర్ చేసేస్తారు ఈ విధంగా. సో ఫైనల్గా మనకి పీసీబీ అయితే రిపేర్ అయిపోయింది. ఇది చూడండి, మనకి ఇండోర్ అవుట్డోర్ యూనిట్లో ఇది కండెన్సర్ యొక్క సెన్సార్ అండి. మనకి కండెన్సర్ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇది వచ్చి మనకి కండెన్సర్ యొక్క కాయిల్ సెన్సార్ అండి. అంటే కండెన్సర్కి క్యాపిలరీ ట్యూబ్కి దగ్గరలో ఉంటుంది. ఇది కంప్రెసర్ యొక్క సెన్సార్, కంప్రెసర్కి మీదన ఉంటుంది. ఇది మన కంప్రెసర్ యొక్క జాకు. సో ఇంకా మీకు అవుట్డోర్ యూనిట్ యొక్క జాక్ కూడా ఉంటుంది. ఇది అవుట్డోర్ యూనిట్ యొక్క ఫ్యాన్ మోటార్ జాక్ అండి. సో ఫైనల్గా మనకి అవుట్డోర్ యూనిట్ యొక్క మొత్తం కాంపోనెంట్స్ అన్నీ కూడా మనకి పీసీబీకే కనెక్ట్ అయి ఉంటాయి. చూసారా, ఈ విధంగా ఉంటుంది మనకు చూడడానికి. ఒకసారి మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. మనకి బ్యాక్ సైడ్ కూడా ఇంకేం ఉండవు. సో ఫైనల్గా దీనికి సంబంధించిన సర్క్యూట్స్ డయాగ్రామ్స్ అన్నీ కూడా మనకి బ్యాక్ సైడ్ ఉంటాయి. ఇండోర్ యూనిట్లోకి వచ్చేసరికి మనకి ఇండోర్ యూనిట్లో ఇవి అవుట్డోర్కి ఇండోర్కి కనెక్షన్స్ పాయింట్ అండి. ఇది మనకి డిస్ప్లే, మన టెంపరేచర్ చూపిస్తుంది కదా, దానికి సంబంధించిన డిస్ప్లే ఇది. మనకి ఇండోర్ యూనిట్ బోర్డులో కూడా 2 సెన్సార్స్ ఉంటాయండి. ఇది temperature sensor, room temperature sensor ఇది. ఇది మనకి ఇండోర్ యూనిట్ యొక్క కాయిల్ సెన్సారు. సో ఈ సైన్ ఒక ఫ్యాన్ జాక్ ఉంటుంది. మనకి ఇండోర్ యూనిట్లో ఇవే ఉంటాయి. ముందుగా ఒకసారి మనం అవుట్డోర్ యూనిట్ అనేది కనెక్ట్ చేసుకుందాం. ఒకసారి మీకు చూపిస్తాను. మనకి 2 బోర్డ్స్ ఉంటాయండి ఇన్వర్టర్ సిరీస్లో. ముందుగా అవుట్డోర్ యూనిట్లో ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంటుంది. ఇందాక మీకు చెప్పడం మర్చిపోయాను. దీనికి ఒక 2 జాక్స్ ఉంటాయి. సో మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మొత్తం కనెక్ట్ చేసుకున్నాను. సెన్సార్స్ అండ్ జాక్లు, కంప్రెసర్ లైన్స్ ఇవన్నీ కూడా కనెక్ట్ చేసుకున్నాను. సో ఫైనల్గా ఇది మనకి అవుట్డోర్ యూనిట్ యొక్క జాకు, కనెక్టింగ్ జాక్ ఇది.
సో మనకి అవుట్డోర్ యూనిట్ అయితే కనెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇండోర్ యూనిట్లోకి వద్దాం. ఇండోర్ యూనిట్ కూడా పీసీబీ అనేది వాటి యొక్క సిట్టింగ్ ప్లేస్లో పెట్టుకొని నీట్గా వాటికి సంబంధించిన కనెక్షన్స్ అన్నీ కూడా కనెక్ట్ చేసుకోవాలి. ఇది మన కాయిల్ సెన్సారు, ఇది రూమ్ టెంపరేచర్ సెన్సార్. వాటి సెట్టింగ్ ఏరియాస్ ఉంటాయి, నీట్గా సెట్ చేసుకోవాలి. సో ఫైనల్గా మనం అయితే మొత్తం ఫైనల్గా అన్ని కనెక్ట్ చేస్తానండి. ఇండోర్ యూనిట్ యొక్క బోర్డు కూడా కనెక్ట్ చేసుకున్నాను. ఇది మనకు ఫిల్టర్ యొక్క బోర్డు. ఇది డిస్ప్లే, ఈ పార్ట్లో డిస్ప్లే ఉంటుంది. సో ఫైనల్గా మనకి ఏసీ అయితే ఆన్ చేశాను. మనకి అవుట్డోర్ యూనిట్ అయితే ఆన్ అయింది. మనకు కాయిల్ చూడండి, కాయిల్ మీద ఐస్ అయితే గడ్డ కడుతుంది చూసారా. సో ఇప్పుడే కదా ఏసీ ఆన్ చేసాం, అలాగే కొద్దిగా ఐస్ ఫామ్ అవుతుంది. సో మనకు అవుట్డోర్ యూనిట్ కూడా ఆన్ అయింది. మనకి ఫ్యాన్ లోపల తిరుగుతుంది. ఇదిగో ఇదివరకు అయితే ఫ్యాన్లు బిగించాను, లేకపోతే కంప్లీట్గా మీకు చూపించేటవాడిని. సో ఫైనల్గా మన కంప్లైంట్ అయితే అయిపోయింది. ఓకే అండి, వీడియో ఇంతే.